అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel.
ఆలయాన్ని మనం ఇచ్చుకుంటూ ఆ రోజు పదహారు లక్షల చిల్లర అనుకుంటా, ఎంత పదహారు లక్షల యాభై వేల రూపాయల కాంట్రిబ్యూషన్ నేను ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులు కూడా వాడలే. అది మరి ఆ డబ్బు ఉండి వార వాడంటే అప్పటికే ఇరవై లక్షల రూపాయల పైగా అయింది. అది ఆ డబ్బు వాడింటే కూడా భక్తుల దగ్గర అదే కాంట్రిబ్యూషన్ చేసి త్వరగా మొదలు పెడితే పని అయిపోయిండేది. దాన్ని ఆపేసి ఎందుకో ఎన్ని కారణాలు నాకు తెలియదు, కానీ దానికి కాంట్రిబ్యూషన్ ఇచ్చినటువంటి ప్రతి దాతకు ఇక్కడికి నేను కూడా నా దగ్గర ఉన్నటువంటి నంబర్ల ప్రకారం కూడా నా దగ్గర కొన్ని నంబర్లు లేవు, ప్రతి దాతను కూడా ఆహ్వానించమని చెప్పి నేను మా ఆఫీసులో చెప్పి చాలామందికి కూడా సమయం లేదు మీరు పర్సనల్ కూడా చెప్పడానికి అని చెప్పి వారందరికీ కూడా అభినందనలు శుభాభినందనలు తెలియజేస్తున్నా. వారికి ఇచ్చిన ప్రతి దాతకు ఆ ఇరవై ఏడున్నర లక్ష ఇచ్చిన వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చాలా చోట్ల చాలా వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటే చాలా వైభవంగా ఉంటున్నాయి. నేను కూడా ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా చూస్తే ఎందుకు మా ఊర్లో మనం కట్టలేమా, ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉంటే ఏదైనా చేయగలుగుతాము, ఆ వెంకటేశ్వర స్వామి దయ ఉంటే అని చెప్పి ఉద్దేశంతో దీన్ని ఏదో విధంగా ఇంకా బనగానపల్లె పట్టణంలో ప్రజలందరికీ ఈ యొక్క దేవుడి దర్శనం కానీ వైభవం కానీ చూసేటటువంటి ఉండాలనే ఉద్దేశంతో నేను గౌరవ మంత్రి గారి శ్రీ రామనారాయణ గారిని అడగడం జరిగింది. సిజిఎఫ్ అంటే ఇప్పుడు కొద్దిగా ప్రభుత్వంలో మనకి డబ్బులు నిధులు తక్కువగా ఉన్నాయి, ఇబ్బందిగా ఉంది జనార్దన్ రెడ్డి అన్నప్పటికీ కూడా మీరు ఏదైనా ఇచ్చే తీరాలా నాకు అని చెప్పినప్పుడు అన్న కూడా నాకు సహకరించి ఈరోజు ఎండోమెంట్ మినిస్టర్ అయినటువంటి నారాయణ ఆది ఆనం రామనారాయణ అన్నకు కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు మా బనగానపల్లె పట్టణ ప్రజల తరఫు నుంచి కూడా తెలుపుతా ఉన్నాను. ఈ మూడు కోట్ల పది లక్షల రూపాయలు ప్రభుత్వం ఏదైతే ముఖమండపము, మూడంతస్తుల రాజగోపురము, గ్రానైట్ ఫ్లోరింగ్ వాటికి గాను మూడు కోట్ల పది లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు, జీవో కూడా ఇచ్చారు. ఈ రోజే టెండర్ కూడా రేపు ఉదయమే టెండర్ పిలుస్తూ ఉన్నారు, అది వారంలో అయిపోతుంది. దానికి గాను మ్యాచింగ్ గ్రాంట్ కింద నేను ముప్పై ఒక్క లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. నా సొంత డబ్బులతో ముప్పై ఒక్క లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంత అందంగా గోపురం కట్టిన తర్వాత ఇంకా ఏం చేయాలి మనకన్నప్పుడు ప్రాకారం కూడా ముఖ్యంగా మన ఇళ్లకు కాంపౌండ్ వాళ్ళు ముందర వాకిలి గుడి ఎట్లుంటుందో దానికోసం కూడా అడిగాను నేను. ఆయన కూడా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇస్తూ సెకండ్ మళ్ళీ మీకు ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ అయిపోతే ఈ ఏప్రిల్ మే తర్వాత మళ్ళీ శాంక్షన్ ఇస్తా, దానికి కూడా మూడు కోట్ల పదహైదు లక్షల రూపాయలు ప్రాకారానికి అంటే కాంపౌండ్ వాళ్ళకు, దాని కింద కూడా మ్యాచింగ్ గ్రాంట్ కింద ముప్పై ఒక్క లక్షల రూపాయలు నేను వారికి జమ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మ్యాచింగ్ గ్రాంట్ కింద ముప్పై ఒక్క లక్ష, మళ్ళీ ఒక ముప్పై ఒకటి, అరవై రెండు లక్షల రూపాయలు నా సొంత నిధులు ఇచ్చించి ఈ యొక్క దానికి ఇస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు స్థలం తక్కువగా ఉందని చాలామంది భక్తులు గ్రామంలో ఉన్న పెద్దలు కూడా ఆ రెండు ఇల్లులు లేకపోతే ఏదైనా కానీ మంచి జరుగుతుంది, మనకు కూడా కొంత స్థలం కూడా కనపడితే మంచి కనపడుతుంది విధంగా నేను చెప్పినప్పుడు వారిని అడగడం, వారు యాభై లక్షల రూపాయలు చెప్పడం, అది కూడా వెంటనే మా శ్రీమతి మీద కూడా తను యాభై లక్షల రూపాయలు తన దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్లో ఏదైతే తన దగ్గర తీసి పెట్టుకుందో అది తన దగ్గర ఉన్నటువంటి డబ్బులతో యాభై లక్షలు ఇచ్చి ఆ స్థలాన్ని కొని స్వామివారికి అంకితం చేయడం జరిగింది. ఏదైనా ఈ యొక్క గ్రామంలో ప్రజలు మీ అందరి సహాయ సహకారాలతో ఆ వెంకటేశ్వర స్వామిని ఆలయాన్ని మనం అందరం కూడా కలిసి నిర్మించుకుంటున్నాము. దీంట్లో అందరూ కూడా గతంలో చేసేది కానీ దీనికి కానీ రాజకీయాలకు అతీతంగా, ఎందుకంటే కార్యక్రమం నిర్విరామంగా జరగాలి, వైభవంగా జరగాలి. మనందరికీ కూడా గ్రామానికి, మండలానికి, మన రాష్ట్రానికి అందరికీ ఎల్లవేళలా కూడా ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి, మీరందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండాలని చెప్పి, ఎందుకంటే దేవుడి ఆశీస్సులు లేకుండా ఎవరు కూడా మనుగడ సాగించలేము. ఆ దేవుడి మనుగడ ఉంటేనే నిత్యం ఏదైనా సుఖ సంతోషాలతో కానీ ఇవెల్ల కూడా ఉండగలుగుతామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ ఈరోజు ఒక మహత్తర కార్యక్రమాన్ని మీ అందరి సమక్షంలో మీ చేతుల మీదుగా అందరి చేతుల మీదుగా కూడా ఈరోజు గొప్పగా చేసుకుంటే ఇది నా పునర్జన్మ. అందరికీ అవకాశం రాదు, చాలా మందికి అవకాశాలు ఉంటాయి కానీ రావు. ఆ అవకాశం నాకు భగవంతుడు మా కుటుంబానికి కల్పించినాడు, మా కుటుంబానికి కల్పించాడు. నేను ఈరోజు ఈ యొక్క హోదాలో ఉన్నాను అంటే.